Kenapa tak tidur lagi, ha?
రక్తాభిషేకం జరగాల్సిందేరా.
ఏంది అన్న గిట్లయితుంది, మన ఊర్లో మొత్తం చనిపోతారు.
అదే నాకు అర్థమవుతలేదు తమ్ముడు, అసలు ఎందుకైతే అందరు ఇట్లా ఈ నెల రోజుల నుండే ఇట్లా జరుగుతుంది. అసలు ఏమైతుంది, మన ఊరికి ఏం పట్టింది, అసలు నాకు అర్థమే అవుతలేదు.
ఏమో అన్న, నాకు కూడా అర్థం అవుతలేదు. మన ఊర్లో పిట్టలు రాలిపోయినట్టు రాలిపోతారు మొత్తం.
అదే నాకు ఏంది అర్థమవుతలేదురా. మామూలుగా జ్వరం వచ్చో ఇంకేదన్నా ప్రాబ్లంతోనో చనిపోతే అసలు ఈ డౌట్ రాదు, కానీ ఊళ్ళో చనిపోయినోడు అలా రక్తం కక్కుకొని చచ్చిపోతాండ్రా. అసలు ఏందో అర్థమవుతలేదు, దీని వెనుక ఏదో జరుగుతుందిరా, సంథింగ్ రాంగ్.
అన్న పోషమ్మని మొక్కిర్రు, మైసమ్మని మొక్కిర్రు, అన్నిటిని మొక్కిర్రు, అన్నీ ఏది అర్థమవుతలేదు అన్న. మన ఆ డాక్టర్ల దగ్గర కూడా తెలుస్తలేదు అది ఏందన్నట్టు అన్న మరి.
ఇదేదో కలరా వ్యాధి కంటే డేంజర్ ఉన్నట్టున్నదిరా. వెనకట కలరా వ్యాధి వచ్చినప్పుడు కూడా ఇట్లనే ఒకలేనికోలు చచ్చిపోవుడేరా.
అట్లా కాదన్న, మన చుట్టుపక్కల వాళ్ళే మనకు బాగా తెలిసిన వాళ్ళే చనిపోతేనే నాకు గుండె చెరువు అయిపోతుంది అన్న, ఏందో అర్థమవుతలేదు.
ఊళ్ళో అందరు పెద్ద మనుషులు అన్ని రకాలుగా ప్రయత్నించిర్రా, మనం మాత్రం ఏం చేయగలుగుతాం రా. చూద్దాం, ఆ దేవుడే ఉన్నాడు.
దా అన్న.
వీడెవర్రా, వీడు కొత్తగా కనబడతాడు. అసలు వీడిని ఊళ్ళో ఎప్పుడు చూడలేగా. ఇంకొక కొద్ది దూరం పోతే అటు శ్మశానం ఉన్నది, వీడు ఇక్కడేం చేస్తాడు?
అవునన్న, ఈడేందన్న కొత్త కనబడతాను, ఈడు గటెందుకు పోతాండే?
అదే అర్థమైతలేదురా. అరే రేపే AMAVASYA.
కరెక్టే అన్న, మళ్ళీ రేపు ఎవరు పోతారే?
మళ్ళా రేపేదో జరగబోతుందిరా ఊళ్ళే. ఈ సమస్య మనకు ఎన్నడు పోతుందో ఏమో.
ముందైతే ఆయన కనిపెడదాం పా అన్న, ఆడు కూడా కొత్త లెక్క ఉన్నాడు.
అరే వీడు మాయమైపోయిండు గారా. బా ఎట్లరా?
అరే ఇటే ఇటో పోయినట్టున్నదన్న. అన్న గిటు చూద్దాం అన్న.
వాడు ఎక్కడ లేడురా, తొందరగా మనం ఊళ్ళోకి వెళ్ళి మన వాళ్ళకి చెప్దాం రారా.
పా అన్న.
పారా, ఈ విషయం ఊళ్ళో చెప్పాలి. వాడు ఎవడో అక్కడ తిరుగుతాండు, వాడు అందులోనే మాయమైండు. తొందరగా వెళ్ళి మన ఊళ్ళో అందరికి చెప్దాం పా.
మా అన్న ఫోన్ చేస్తాను అన్న, ఒక్క నిమిషం ఆగుదాం.
అన్నా.
ఆ nani, నేను వస్తున్నా ఇవాళ ఊర్లకి.
ఇప్పుడు రాకన్నా ఊర్లకి, ఊర్లో మంచిగా లేదు.
అరే నేను ఆల్రెడీ బయలుదేరిండ్రా.
మంచిగా ఇప్పుడు ఇక్కడికి రాకన్నా, ఊర్లో విచిత్రాలు జరుగుతున్నాయి, వారానికి ఒకళ్ళు చచ్చిపోతున్నారు, అసలు ఏం అర్థమైతలేదు అన్న.
అరే నేను ఆల్రెడీ ఊళ్ళోకి వచ్చిండ్రా, నన్ను బండి తీసుకొని రా, ఇక్కడ ఊరు బయట ఉన్నా. ఆల్రెడీ దిగినా ఇక ఊళ్ళో దిగిన, తొందరరా తొందరరా ఇక్కడికి.
చెప్పేది నాన్న, అరే చెప్పేది నాన్న.
ఏమైంది తమ్ముడు గంత ఘోరంగా అయినా ఒకటేసారి?
అన్న బస్ స్టాండ్లో మా అన్న వచ్చిందట అన్న, టక్కున బండి వేసుకుని రమ్మంటాను, తీసుకురమ్మంటాను అన్న.
అరే ఇప్పుడెందుకు రమ్మన్నావురా మీ అన్నను? ఊళ్ళో అసలే పరిస్థితి బాగాలేదు.
ఏమో అన్న, ఇప్పుడు ఆడు ఎందుకు వచ్చిండో అర్థమవుతలేదు అన్న నాకు అదే.
ఊళ్ళే రోజుకోడు పిట్టలు లేచినట్టు లేస్తాండు, ఈ టైంలో వచ్చుడు అవసరమారా?
ఇప్పుడు ఎట్లా తీసుకొని వద్దామన్న? ఇప్పుడు ఎట్లా మన ఊర్లోకి వెళ్ళి బయటికి పోరాదు, రారాదు, మన ఊరిని కట్టేసిరు అన్న.
అరే ఆల్రెడీ కట్టేసిర్రు గారా, మీ అన్న లోపల రాకపోతే అయిపో, బయటనే ఉంటే అయిపో. ఇప్పుడు లోపలికి వచ్చినాక బయటికి ఎలా రాదు, ఎలా ఏదైతేందిరా ఇక తీసుకురాపో.
సరే అన్న, జరిగిందంతా మన ఊర్లో చెప్పు, నేను మా అన్నని తీసుకుని వస్తా. అరే నువ్వు ఇప్పుడు ఎందుకు వచ్చినావురా మన ఊరికి?
ఎందుకు వచ్చినావు అంటే ఏందిరా? నేను ఎందుకు వచ్చినా మన ఊరికి నేను రావద్దారా? అరే ఊళ్ళో దిగిన కాంచి ఎవరు కనబడతలేరు, ఎవరైనా కనబడ్డా కూడా అతను మాట్లాడతలేరు, ఊళ్ళకి ఇంట్లోకి వెళ్ళి కూడా బయటకు వస్తలేరు. అసలు ఏమైందిరా ఊరికి?
అరే నీకు అర్థమైతలేదురా, వారానికి ఒకళ్ళు చనిపోతారా మన ఊర్లో, నీకు అర్థమైతలేదు. నేను అందుకే రాకంటే
వారానికి ఒకరు చనిపోతారా? అరే మీరు పిచ్చోళ్ళారా, వారానికి ఒకరు చనిపోవడేందిరా?
అదే అర్థమైతలేదురా నాకు.
అసలు ఏమైంది ఊరికి, ఏమైంది?
అరే ఎవడో తిరుగుతాంటారు, మనకు అర్థమైతలేదు.
ఏ నీ పిచ్చి మూఢనమ్మకాలు, పిచ్చి పిచ్చి మూఢనమ్మకాలు, పిచ్చోని వాడు ఇంటికి వందా అన్నీ
అరే నీకు తెలియదురా.
చల్.
అరే అద్దురా.